హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ రెసిపీ చికెన్ పకోడీ అండి. చికెన్ పకోడీని కరకరలాడుతూ మంచి రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చికెన్ పకోడీ పైన కరకరలాడుతూ లోపల చాలా సాఫ్ట్గా మంచి టేస్ట్తో మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ చికెన్ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కిలో చికెన్ని ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని క్లీన్ చేసి తీసుకున్నాను. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ వరకు చికెన్ లేదా గరం మసాలాని, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, ఒక 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకున్నాను. ఇవన్నీ కూడా మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ లెమన్ జ్యూస్ కూడా వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకోండి. ముక్కకి మసాలాలన్నీ కూడా బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకొని ఒక 1 అవర్ మనం మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ 1 అవర్లో ఈ చికెన్ అంతా కూడా బాగా మసాలాలన్నీ పట్టి మ్యాగ్నేట్ అవుతుంది. 1 అవర్ తర్వాత మనం తీసి చూస్తే చికెన్ చక్కగా మ్యాగ్నేట్ అయ్యింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మనం స్టవ్ని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ పైన ఫ్రై అయిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే చికెన్ మొత్తం కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. కరకరలాడుతూ మనకి చికెన్ పకోడీ వస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈవెన్గా మొత్తం అంతా ఫ్రై అవుతుంది. చికెన్ పకోడీని మంచి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఒక టిష్యూ పేపర్లోకి చికెన్ పకోడీని తీసేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే ఈ టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన పకోడీని అంతా కూడా మనం తీసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ కూడా మనం వేసేసుకోవాలి. ఇలా నెక్స్ట్ బ్యాచ్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. వీటిని తీసేసుకున్నాక అదే ఆయిల్లో మనం ఒక అరకప్పు వరకు జీడిపప్పుని, ఒక 4 రెమ్మల వరకు కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి చికెన్ పకోడీలోకి చాలా బాగుంటాయి.
జీడిపప్పులు డైరెక్ట్గా చికెన్తో పాటే ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ విడిగా ఫ్రై చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే జీడిపప్పుని చికెన్తో పాటే ఫ్రై చేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీగా కరకరలాడుతూ మనకి బయట దొరికే చికెన్ పకోడీ కంటే కూడా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చికెన్ పకోడీ అనేది మంచి కలర్ఫుల్గా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది చూడ్డానికి కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చికెన్ పకోడీ పైన కొంచెం కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయ నిమ్మకాయ కాంబినేషన్తో కనుక ఈ చికెన్ పకోడీని తిన్నారంటే నిజంగా టేస్ట్ అదిరిపోతుంది. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా ఈజీగా ఇంట్లోనే చికెన్ పకోడీని ప్రిపేర్ చేసుకోండి. మనకి బయట ఏ విధంగా టేస్ట్ వస్తుందో అదే టేస్ట్తో మనకి ఇంట్లో కూడా వచ్చేస్తుంది. మరి మీకు కనుక ఈ చికెన్ పకోడీ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.